ఇగో రాను రాను మొత్తం వాతావరణం అంతా కలుషితం అయిపోతుంది కదా. కలుషితం అయిపోయి మనకు రోగాలు వస్తున్నాయి కదా. అయితే ఇగో వర్షాలు కూడా పడతలేవు. మరి ఎందుకు పడతలేవు? మనము చెట్లు నాటుతలేం కదా. కానీ చెట్లు నాటాలి. చెట్లు నాటితేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. అవి ఇట్లా గాల్పు పీల్చుకొని. అయితే ఇవాళ మన జగిత్యాల మండలం అంబర్పేట గ్రామంలోని అర్బన్ పార్కును ప్రారంభించిన మన doctor MLA Sanjay Kumar sir, collector sir, municipal chairman Advala Jyothi madam. అయితే మంచిగా పార్కులలో చెట్లు, రకరకాల చెట్లు ఉంటాయి. మంచిగా పార్కులలో ఉంటే అందరూ మంచిగా ఉంటారు, మంచిగా టైం పాస్ అవుతుంది, ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి అన్నారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
దేవాయజ్ఞపదన్వద పాశోగం సచ్చాగ్రే వాయవ్యాన్ అరణ్య పాపశనో పతంతి సా నో మంద్రేషాదేనుర్వాఘామనుపశుష్టుదైతుః హరిః.
పంతులు కొద్ది జరుగు.
సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే చం చతుష్పదే. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షా సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దశాంగులం పురుష ఏభేదకం సర్వం యద్భూతం యందాగం సజజ్జిరే తస్మాత్ తస్మాచ్చాతజాయత ఏకే చోదయత గావో హజజ్జిరే
డిఎఫ్ఓ గారు కొంచెం, డిఎఫ్ఓ గారు కొంచెం. సార్ ఇక్కడ, సార్ ఇక్కడ,
తస్మాద్యజ్ఞ సర్వతః రుచः సామాని జజ్జిరే ఛందాగుం సజజ్జిరే తస్మాత్ తస్మాచ్చాతజాయత. సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలో.
సార్ ఇక్కడ కూర్చోండి జరగండి సార్, ఒక్క నిమిషం. నీ బండి రెడీ అయిపోయింది.
ప్రొద్దున్న నుంచి చెప్తున్నా నేను వచ్చి ప్రొద్దున్న నుంచి వీళ్ళకి చెప్తున్నా.
మీ ఊరికి ఎంత అందం 500.
ఇటు ఇటు
ఏంటిదమ్మా?
మళ్ళీ డస్ట్ అటు సైడ్ వెళ్ళండి మధ్య. సార్ కొంచెం సైడ్కి.
ఏ పని చేసినప్పుడే కదా ఇవన్నీ అయ్యేటి. పని చేయని వాడికి ఏముండదు.
ఏమన్నా ఒక్క నిమిషం. సరిపోతుంది తర్వాత. ఒక్క నిమిషం. కొంచెం సైడ్కు ఉన్నాను, అటు సైడ్ అయినా.
ఆయిల్ కదా, ఆయిల్ పెట్టగా దమ్.
కొంచెం జరగ.
అందరిని అటే పొమ్మన్నాం, ఇంట్లో ఉండమని. కోరుకుడే కోరుకదేమో నువ్వు కమ్మింది.
పనులు ఉన్నాయి సరే. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవైః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు తన్నో అస్తు ద్విపదే చం చతుష్పదే గిది గిది చతుష్పదే. ఓం శాంతి శాంతి. సహస్రశీర్ష యద్భూతం యచ్చ భవ్యం భూతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాగూచ పురుషః తతో విశ్వం వ్యాక్రమాత్ శాసనానశనే అభి తస్మాద్ విరాడజాయత విరాజో కంకణం విషాచరో కంకణమితి కంకణం కరోమి అర్చనాభిషేకం కృత్వా తం యజ్ఞం ప్రతిపశ్యన్ పురుషం జాతమగ్రతః.
సార్ ఇక్కడ
ప్రతికాడ అంబార్పేట ఉంది కదా, ఎందుకు మావాడు వాడు సదస్సుడు.
రవిప్రసాద్
సార్ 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 మన ఎంట్రన్స్ గేట్ ఇక్కడ ఉంది సార్. ఇక్కడ నుంచి ఇట్లా వస్తే ఇప్పుడు మన ఇక్కడ బతుకమ్మ కుంట దగ్గర ఉంది సార్.
కొంచెం వెనకాల జరగాల, వెనకాల జరిగితే అందరు వస్తారు.
దీంట్లో మెయిన్ సైలెంట్ ఫీచర్స్ ఏంటంటే sir, main gate with ticket counter, రెండవది ఇది గజబో సార్, మూడోది వాటర్ పాండ్ విత్ సోలార్ borewell అక్కడ ఉంది సార్, నాలుగు బతుకమ్మ స్టాచ్యూ ఇక్కడ ఇనాగ్రేషన్ సార్. బెంచెస్ ఒక 35 అరేంజ్ చేసినాం సార్, ఎందుకంటే విజిటర్స్ కూర్చోవడానికి. స్కల్ప్చర్స్ ఒక 4 పెట్టడం జరిగింది. ఒకటి టైగర్, ప్యాంథర్ అండ్ నెమలి, ఇంకొకటి జింక పెట్టినాం సార్. వాచ్ టవర్ పైన ఉంటుంది సార్. యోగా సెంటర్ కూడా పైన ఉంది sir. Earth and road trekking path with drain, 2 kilometers earth and road sir, 2 ఏర్పాటు చేయడం జరిగింది సార్. అండ్ అరేంజ్ చేయడం జరిగింది సార్. ఇక్కడ
మీ ట్యాంక్ ఒకటి కూడా మెన్షన్ చేస్తారు. Please tank fertilizer tank.
Water pond solar ticket counter ఇది.
Okay, water pond right.
తర్వాత ఈ స్కల్ప్చర్ పికాక్ ఇది మన స్టార్టింగ్లో ఉంది. బయో టాయిలెట్, ఇది బతుకమ్మ స్టాచ్యూ, రోడ్ కల్వర్ట్, ఇదే road culvert. Next painting of wild animal ఉంది గుట్ట పైన. ఇది అంతా స్టోన్ ట్రీట్మెంట్ చేసిన. తర్వాత టైగర్ స్కల్ప్చర్ అక్కడ సెల్ఫీ పాయింట్ కింద పెట్టడం జరిగింది. ఇది కూడా స్పాటెడ్ కూడా స్కల్ప్చర్ కూడా సెల్ఫీ పాయింట్ కింద పైన ఉంటుంది. ఒక 2 sets of tea benches and 35 ఇట్లాంటి మామూలు బెంచెస్ అరేంజ్ చేయడం. Next sir, ఈ బోర్డ్ సార్, చుట్టూ ఫారెస్ట్ చుట్టూ కూడా ఇట్లా కందకాయలు తోడుతాం సార్. అంటే కందకాయలు తోడి దీని మీద మౌండ్ మీద గచ్చకాయ ప్లాంటింగ్ చేస్తాం సార్. దీని డైమెన్షన్ కూడా పైన 2 meters, 2 meters, 2 meters. అంటే క్యాటిల్ జంప్ కాకుండా ఉండడానికి ఇంత పెద్ద తోడుతాం సార్. ఇదంతా ఫారెస్ట్కు రెవెన్యూ బౌండరీలో తోడించడం జరుగుతుంది సార్. అట్లనే లోపల వాటర్ హార్వెస్టింగ్ కొరకు వాటర్ రావడానికి stagger trenches sir, plants planting చేయడం జరిగింది సార్. ఈ ఆర్ఎఫ్డిస్ అంటే ఫస్ట్ ఆర్డర్ సెకండ్ ఆర్డర్ స్ట్రీమ్స్కు ఆర్ఎఫ్డిస్ కన్స్ట్రక్ట్ చేస్తాం sir. This is check dam. ఇది ప్లాంటేషన్ సార్. ఇది ఎల్ఐ ప్లాంటేషన్, ఇది మియావాకి ప్లాంటేషన్ సార్. అంటే డెన్స్ ప్లాంటేషన్. పోయి పడినటువంటి ఆకుల్ని కుప్పగా వేసి కాల్చడం జరుగుతుంది సార్. దాంతో ఏమవుతుందంటే ఫైర్ అనేది ఫర్దర్ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది సార్. ఇది ఇంకొకటి, ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఫైర్ బ్లోయర్తో కూడా లీవ్స్ అన్నీ కూడా తీసేసి ఆపడం.
ఉందా?
అయిపోయింది.